Happy Friendship Day to all our lovely friends. Welcome to Amma Videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Open the doors and have your gift. Today is Friendship Day, no? Happy Friendship Day gift for you. Beautiful and peaceful garden. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ తోట. చాలా క్లోజ్ అనమాట. క్లోజెస్ట్ అంటే క్లోజెస్ట్, ఫ్యామిలీకి పర్సనల్గా కూడా ఫ్రెండ్లు, ప్రతి దాంట్లో కూడా తోడుగా, తల్లి తోడుగా అట్లా ఉండేవాళ్ళు. చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్ అండి. ఎయిటీ ఫోర్ నుంచి, నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి మా పరిచయం. ఫ్యామిలీ మొత్తం కూడా ఎక్కడ వేరే వాళ్ళు అనే దీంట్లో లేకుండా, మతం కానీ భాష కానీ భేద భేదాలు ఉన్నా కూడా మేము కలిసిపోయాం. ఆవిడ మన కోసం తెలుగు నేర్చుకుంది, చక్కగా మనతో కలిసిపోయింది. ఇప్పుడు వాళ్ళు అమెరికాలో ఉన్నారనమాట. మేము అమెరికా వచ్చినప్పుడు కలుస్తూ ఉంటాము, వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు కలుస్తూ ఉంటారు. కలవకుండా మాత్రం వెళ్ళరు. చాలా అసలు ఎంత ప్రశాంతతగా ఉంటుందంటే మన వాళ్ళతో ఉన్నట్టే ఉంటుంది. వాళ్ళు అట్నే ఫీల్ అవుతారు, మేము అట్నే ఫీల్ అవుతాం అన్నమాట. దేవుడిచ్చిన ఫ్రెండ్లు అసలు అన్ని విధాలుగా చాలా ఇదిగా సహాయకరంగానే ఉండేవారు పాపం. She is my closest family friend. చూడండి అక్కడ దోస కాయ ఎలా ఉందో. ఆకు మనలాగానే ఉంది కానీ కాయ గ్రీన్గా ఉంది. మనకు కూడా మొదట్లో గ్రీన్ ఉంటుంది, ఈ గ్రీన్ వేరేగా ఉంది. ఎర్ర తోటకూర, బెండ చెట్లు, బెండకాయలు కూడా ఉన్నాయండి. పెద్ద పెద్దగా ఉంటాయి. అక్కడ ఫెర్టిలిటీ సాయిల్ ఉంటుంది కదా. మిరప చెట్లు చూడండి, పూలు కాయలు భలేగా ఉంటాయి హెల్తీగా. అక్కడ లేడులు లేళ్ళు వస్తుంటాయి, డీర్స్ వస్తుంటాయి అన్నమాట. మొదట్లో వచ్చి అన్నీ పాడు చేసి పోతున్నాయి అని చెప్పి చెప్పేవారు. ఇప్పుడు ఫెన్సింగ్ వేశారు. ఫెన్సింగ్ సైడు టాప్లో కూడా ఫెన్సింగ్ వేశారు. సో వాళ్ళకి ప్రాబ్లం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇంకా సమ్మర్ సీజనే, ఓన్లీ సమ్మర్ సీజన్లోనే వాళ్ళు గార్డెనింగ్ పెంచగలరు. మా మిగతా రోజుల్లో స్నోనే కదా. అది చూడండి బీన్స్, బీన్స్లో కూడా రకరకాలు ఉన్నాయి. లాంగ్ బీన్స్, షార్ట్ బీన్స్ అట్లా ఉన్నాయి. అలాగే కాకర కాకర పాదులు ఉన్నాయి. అదిగో కాకరకాయ, తెల్ల కాకర ఉన్నాయి, భలే ఉన్నాయి. ఇంకా ఉన్నాయి కాయలు, పెద్దగా ఉన్నాయి, చక్కగా హెల్తీగా ఉంది అసలు తీగ కూడా. ఫెర్టిలిటీ సాయిల్ కదా, ఫెర్టైల్ సాయిల్. అబ్బా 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 అబ్బా, మేకప్ వేసింది కాకరకాయ లాగా తెల్లగా ఎలా ఉందో, భలే ఉంది, సూపర్ ఉంది, బాగున్నాయి అన్నిటికీ పూలు. ఇది కూడా ఒక చిక్కుడు, బీన్స్ చిక్కుడు అనుకుంటా, షార్ట్ షార్ట్ లాంగ్. అది పూలు ఎల్లోగానే ఉన్నాయి. దోస, సొర ఉంది, సొర చెట్టు ఉంది, సొరకాయ కూడా ఉంది. చూద్దాం తర్వాత.
ఎర్ర గులాబీలు చిన్నవి బటన్ రోజెస్ లాగా ఉన్నాయి. కాకరకాయలు భలే ఉన్నాయిగా, హెల్దీగా పొడుగ్గా చక్కగా.
మనకంటూ ఏ తోడు లేనప్పుడు కూడా మన తోడుగా నడిచొచ్చే ధైర్యమే స్నేహం. నిజమే, ఏ స్వార్థం లేకుండా కేవలం మన మంచిని మాత్రమే కోరుకునేవారే నిజమైన స్నేహితులు. అందుకే సందర్భానికి తగ్గినట్లుగా అమ్మలా, నాన్నలా, తోబుట్టువులా మన వెన్నంటే ఉంటూ మనల్ని సన్మార్గంలో నడిచేలా చేయడానికి ప్రయత్నిస్తుంటారు మన స్నేహితులు. అంతేకాదు, జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవటానికి వారు అందించే ప్రోత్సాహం అంతా ఇంతా కాదు.
బెండకాయలు గుత్తులుగా ఉన్నాయి ప్రతి కొమ్మ దగ్గర అన్నట్టుగా. మనీ ప్లాంట్, బాము బాము చెట్టు, ఆయుర్వేద మొక్కగా వాడతారు కదా. ఇది దోస చెట్టు చూసారా, పూలు ఎల్లోగానే ఉన్నాయి కానీ కాయ మాత్రం అట్లా ముదురు ఆకుపచ్చ దీంట్లో ఏమంటారు ముంతలాగా రౌండ్గా ఉంది కాయ. ఎర్ర తోటకూర, లైన్ తోటకూర అంటాం కదా మనం, మనకు చిన్న చిన్నగా ఉంటాయి. అక్కడ హెల్దీగా పొడుగ్గా ఉన్నాయి. మళ్ళీ మరిన్ని బెండ మొక్కలు ఈ కుండీల్లోనే వాళ్ళకి వస్తాయి మిరప మిరపకాయలతో. గుడ్ గుడ్ గుడ్, బాగుంది, సూపర్. బీన్స్, లాంగ్ బీన్స్ ఇవి కూడా హెల్దీగా ఉన్నాయి. సరే, కాకర చూస్తున్నాగా చూస్తున్నాం కదా, ఇక్కడ కూడా ఉన్నాయి కాకర. ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు. చిన్నపిల్లల్ని అంటే పసిపిల్లల్ని ఈ చెట్లని ఏమీ తెలియని అమాయకత్వంతో చక్కగా పసితనం ఉట్టిపడేటట్టుగా ఏ కల్మషం లేకుండా చక్కగా స్నేహితుల్లాగా మనకి ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చేవి ఇవే పిల్లలును మొక్కలే. అవి మనము ప్రేమిస్తూ ఉంటాం కదా, రోజు నీరు పోసి అట్ట చేస్తూ అవి మన మాటలు వింటాయి. మనం ఎప్పుడన్నా అనుకున్నాం అనుకో, ఇంత చేస్తున్నాం ఏమీ పొయ్యట్లేదు కాయట్లేదు అని, అంతే. అసలు ఎక్కువ గ్యాప్ కూడా తీసుకోకుండా within a few one or two డేసే తెల్లారేటప్పుడు కూడా వచ్చేసిన దాఖలాలు ఉన్నాయి చాలా. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇదిగోండి దోసకాయ, ఇందాక అనుకున్నాం కదా, చూడండి ఎట్లా ఉందో.
పాచ్ పాచ్ కలర్లో ఉంది, గ్రీన్ పాచ్లో. మరి ఈ వీడియో నచ్చిందండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూసిన కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఫ్రెండ్షిప్ డే gift బాగుందా?
Thank you for watching my channel. See you again in the next video. Bye. Me Kusuma.